B Pharmacy అప్లై చేయటం ఎలా అని కొంతమంది స్టూడెంట్స్ అయితే అడగటం జరుగుతుంది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. నేను కూడా మరి చూసినప్పుడు, నేను B Pharmacy వెబ్సైట్ చూసినప్పుడు, ఇక్కడ మన మామూలు తెలంగాణ ఇంజనీరింగ్ వెబ్సైట్ చూసినప్పుడు మనకి అక్కడ లేదు ఇన్ఫర్మేషన్. కానీ ఇక్కడ ఒక వీళ్ళు ఒకటి ఇవ్వటం జరిగింది. ఎవరైతే మరి ఇంజనీరింగ్ వెబ్సైట్ చూస్తున్నారో వాళ్ళ attention to the BiPC students కని ఇవ్వటం జరిగింది. ఈ నోటిఫికేషన్ అయితే మీరు చూడండి, ప్రతి ఒక్కళ్ళు ఈ నోటిఫికేషన్ చూడండి. ఈ నోటిఫికేషన్ మనకి ఇన్ఫర్మేషన్ ఉండట్టుంది. చూద్దాం ఒకసారి ఒక నోటిఫికేషన్ డౌన్లోడ్ చేసి. ఈ నోటిఫికేషన్లో వీళ్ళు మనకి బి అని ఇచ్చాడు. బి దాని ప్లేస్లో బి పెట్టండి మీరు. జస్ట్ బి పెడితే మీరు అటెన్షన్ ఆఫ్ క్యాండిడేట్స్ వస్తుంది. మీరు అటెన్షన్ టు the TG, ప్రస్తుతానికి ఎంపీసీ స్టూడెంట్స్కి మాత్రమే, attention to the TG EAPCET to BiPC stream candidates, the admission counselling notification for TG EAPCET 2024 BiPC stream will be issued in due course of time for candidates seeking admission to B Pharmacy and Pharma D, biotech, biomedical and pharmaceutical. Please visit. ఇది అన్నాడు కదా. మీరు ఏం చేస్తారంటే ఎవరైతే ఎంపీసీ స్ట్రీమ్ వాళ్ళు కూడా మరి ఈ వెబ్సైట్కి అయితే వెళ్ళండి. ఈ వెబ్సైట్కి వెళ్ళిన తర్వాత అక్కడ మనం ఎంపీసీ వాళ్ళు కూడా మనం అప్లై చేసుకోవచ్చు. మరి అక్కడ ఎంపీసీ స్టూడెంట్స్ బీ ఫార్మసీకి అప్లై చేసుకున్నప్పుడు వెబ్ ఆప్షన్స్ అక్కడ మాత్రం ఇచ్చుకోవచ్చు. ఎందుకంటే వీళ్ళు ఇండైరెక్ట్ ఇచ్చాడు. అక్కడికి వెళ్ళి చూద్దాం మరి. చూడండి, ఇక్కడైతే ఉంది. అప్లై చేయండి మీరు. ఇక్కడ చూడండి డీటెయిల్స్ మనకి the admission into B Pharmacy MPC స్టూడెంట్స్కి ఇక్కడైతే మీకు ఇన్ఫర్మేషన్ ఉండటం జరిగింది. Institute profile in the attention to TG EAPCET 2024 BiPC stream candidates ఇక్కడ ఉంటుంది. అదే details admission, detail notification admission to B Pharmacy and Pharma D already మనకి ఇది నోటిఫికేషన్ అయితే ఉండటం జరిగింది. మరి అదేవిధంగా మీరు ఇక్కడికి వెళ్ళేస్తే క్యాండిడేట్ లాగిన్ చేయండి. క్యాండిడేట్ లాగిన్ చేసి మీరు అప్లై చేసుకోవచ్చు. ఇక్కడికి వెళ్ళి మామూలుగా మన ఇంజనీరింగ్ పిల్లలు ఎట్లయితే అప్లై చేశారో అదేవిధంగా ఇక్కడికి వెళ్ళేసి మీరు అప్లై చేసుకోవచ్చు. ఇంజనీరింగ్ స్టూడెంట్స్ ఏ విధంగా అప్లై చేసుకున్నారో సేమ్ ప్రాసెస్. ఆల్రెడీ మీకు ప్రతి ఒక్కళ్ళకి కూడా మరి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయింది అనుకుంటున్నా. ఎందుకంటే మనకు స్టార్టింగ్లో ఇంజనీరింగ్ స్టూడెంట్స్కి అయితే ఆల్రెడీ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే అయింది. అదేవిధంగా సేమ్ B Pharmacy, Pharma D వాళ్ళకి కూడా అదే అప్లై అవుతుంది. మళ్ళీ సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసుకోవాల్సిన అవసరం లేదు. మీరు ఇక్కడికి వెళ్ళి మీ యొక్క సర్టిఫికేట్స్ వెరిఫికేషన్ చేసుకోవాలి. మీరు ఇక్కడికి వెళ్ళి మీ సర్టిఫికేట్ అనేది వెరిఫికేషన్ చేసుకుంటే మనకి మంచిది. ఇక్కడ చూడండి, బి అని పెడతాం జరిగింది వీళ్ళు కూడా.
బి అని పెట్టింది. క్యాండిడేట్ లాగిన్ అవ్వండి. మీరు ప్రతి ఒక్కళ్ళు వెళ్ళి క్యాండిడేట్ లాగిన్ అయితే మనకు వస్తుంది. కొంతమంది నాకు అడిగారు TG website B అనే వెబ్సైట్ని యూజ్ చేయండి. వెబ్సైట్ అయితే మార్చండి. వెబ్సైట్ మార్చేసి ఇది దీన్ని ఈ వెబ్సైట్లో మాత్రం అప్లై చేయండి. అప్లై చేయండి. మనకి ఇది జస్ట్ ఫర్ మరి ఇక్కడ నుంచి మీరు క్యాండిడేట్ లాగిన్ అవ్వండి. మీరు ప్రతి ఒక్కళ్ళు ఇక్కడ క్యాండిడేట్ లాగిన్ అవ్వండి. ఇది వెబ్సైట్లో మాత్రం అప్లై చేయండి. ఇది B Pharmacy అంటే B Pharmacy Pharma డికి ఎంపీసీ వాళ్ళు, ప్రస్తుతం ఎంపీసీ వాళ్ళు మాత్రం అప్లై చేయండి. బైపీసీ వాళ్ళకి తర్వాత కూడా నెక్స్ట్ మరి ఎంబీబీఎస్ కౌన్సిలింగ్ అయిన తర్వాత బైపీసీకి రావటం జరుగుతుంది. ఎందుకంటే ఎంబీబీఎస్ కౌన్సిలింగ్ కొంతమంది కామెంట్స్లో అడుగుతున్నారు, సార్ ఎంబీబీఎస్ బైపీసీ వాళ్ళకి ఎప్పుడు సార్ అంటే ఎంబీబీఎస్ కౌన్సిలింగ్ అవ్వాలి కదా, అవి అయితే మిగతా వాళ్ళు కూడా ఇక్కడ రావటానికి మరి రావటానికి బాగుంటుంది. అందుకని గవర్నమెంట్ ఆ విధంగా ప్లాన్ చేస్తుంది. ప్రస్తుతానికి ఎంపీసీ స్ట్రీమ్ వాళ్ళే ఉన్నారు. మరి మన ఇది మీరు గమనించగలరు. Thanks. Please subscribe my channel. Thanks for watching my channel. Thank you. Bye.